కేంద్ర ప్రభుత్వం తగ్గించిన GST తగ్గింపు ప్రయోజనం ప్రజలకే చేరాలి. గత రెండు నెలల్లో వస్తువుల ధరలు పరిశీలించాలి. ధరలు పెంచిన వ్యాపారుల వివరాలు సేకరించండి. రాష్ట్ర స్థాయి అధికారులకు రాష్ట్ర వాణిజ్య పన్నుల శాఖ కీలక ఆదేశాలు జారీ. GST స్లాబుల తగ్గింపు ప్రయోజనం ప్రజలకు చేరే విషయంలో అప్రమత్తంగా ఉండాలని అన్ని రాష్ట్రాలకు కేంద్రం హెచ్చరికలు జారీ చేసింది. గతంలో బియ్యంపై అమ్మకపు పన్ను వసూలు చేసేవారు GST వచ్చిన తర్వాత అంటే బియ్యంపై పన్ను వసూలు పూర్తిగా రద్దు చేసిన ధరలు ఏమాత్రం తగ్గకపోవడం, మరింత పెరిగినట్లు కొన్ని రాష్ట్రాల వాణిజ్య శాఖలు అయితే కేంద్రానికి తెలియజేశాయి. ఇప్పుడు అలా జరగకుండా చూడాలని కొన్ని రాష్ట్రాలు కేంద్రానికి విన్నవించాయి. స్లాబుల తగ్గింపు వల్ల తెలంగాణకు దాదాపు ఏడు వేల కోట్ల వరకు వార్షిక పన్నుల రాబడి తగ్గవచ్చని రాష్ట్ర ప్రభుత్వం అంచనా వేసింది. GSTలో ఇరవై ఎనిమిది నుంచి పద్దెనిమిదికి, పన్నెండు నుంచి ఐదు స్లాబులకు మారిన వస్తువుల ధరలు రాబోయే రెండు నెలల పాటు పర్యవేక్షించాలని క్షేత్రస్థాయి అధికారులకు అయితే రాష్ట్ర వాణిజ్య పన్నుల శాఖ తాజాగా ఆదేశాలు జారీ చేసింది. వీటి విక్రయ ధరలు గత రెండు నెలల్లో ఎలా ఉన్నాయి, ఇప్పుడు ఎంత తగ్గబోతున్నాయి అనేది అయితే స్పష్టంగా చెప్పాలని చెప్పారు. ఒక్కో మోడల్ ధరను కూడా పరిశీలించాలి. ఉదాహరణకు ఒక బహుళజాతి కంపెనీకి చెందిన టీవీ పది రకాల మోడళ్లను విక్రయిస్తుంది అనుకోండి. ఒక్కో మోడల్లో మళ్ళీ టీవీ స్క్రీన్ సైజ్ ఆధారంగా పది రకాల ధరలు ఉంటాయి. ఇలా పది రకాల ధరలో వంద రకాల విక్రయ ధరలు అయితే ఉంటాయి. ప్రతి మోడల్లో ప్రతి సైజు టీవీ ఎంత ధర ఎంత, దానిపై ప్రస్తుతం చెల్లిస్తున్న GST ఎంత అనే వివరాలు ఈ నెల ఇరవై రెండులో సేకరించి పెట్టుకోవాలి. గత రెండు నెలల్లో టీవీ ధరలు ఏమైనా పెరిగాయా తగ్గాయా అనే వివరాలు కూడా వారైతే చెల్లించి GST ఆధారంగా తనిఖీ చేయాలి. క్రయ విక్రయాల అమాంతం పెంచిన వ్యాపారుల వివరాలను కూడా సేకరించి నిర్దేశించుకుంటే ఇప్పటికే ఉన్న నిల్వలో ఉన్న సరుకులపై ఇరవై ఎనిమిది శాతం లేదా పన్నెండు శాతం GST ప్రకారం కొన్న వ్యాపారులు వాటి తయారీ సంస్థలతో మాట్లాడి ఇరవై రెండు నుంచి కొత్త స్లాబుల ప్రకారం పన్ను చెల్లించేలా చూడాలని స్పష్టం చేశారన్నమాట. ఏదైతే GST కేంద్ర ప్రభుత్వం తగ్గించిందో అది ప్రజలకైతే తగ్గాలని, మధ్యలో వ్యాపారులు ఎవరైతే ఉన్నారో వారు తగ్గించకుండా ఉంటే వారి మీద కఠిన చర్యలు అయితే తీసుకుంటామని చెప్పేసి చెప్పడం జరిగింది. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.